నేను చెప్పా కదా, జగన్ పైన 38 కేసులు ఉన్నాయండి. గత సంవత్సరం నుంచి ఎటువంటి విచారణ జరగట్లేదు. కోడి కత్తి కేసు ముందరికి వెళ్ళట్లేదు, బాబాయ్ హత్య కేసు ముందరికి వెళ్ళట్లేదు, అన్నీ ఎక్కడెక్కడ ఆగిపోయినాయి, ఎవరిని అరెస్ట్ చేయలేదు. దానిపైన వాళ్ళు మాట్లాడచ్చు కదా. సో ఎవరు బాగా మేనేజ్ చేస్తున్నారు? వాళ్ళే కదా మేనేజ్మెంట్ అంతా చేసేది. మేము ఎక్కడ చేస్తున్నాం? ఈరోజు వాళ్ళే కదా దొంగ కేసు పెట్టింది మా పైన, ఈరోజు వాళ్ళే కదా మా పైన దాడి చేసింది, ఈరోజు వాళ్ళే కదా మా నాయకుడిని జైలుకు పంపించింది. సో ఎవరు బాగా మేనేజ్ చేస్తున్నారు? వాళ్ళ మేమా? ఎవరు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాం? వాళ్ళ మేమా?
సార్, చంద్రబాబు అరెస్ట్ని రాష్ట్ర ప్రజలు అసలు ఏ విధంగా తీసుకున్నారు సార్?
సారీ,
చంద్రబాబు అరెస్ట్ని రాష్ట్ర ప్రజలు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు కానీ లేకపోతే ఎలా దాన్ని తీసుకున్నారు, ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు?
పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర ప్రజలు అండగా నిలబడుతున్నారు, సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ఈ అరెస్ట్ తప్పు. అంత పెద్ద అయినా దాదాపు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం వ్యక్తిపై దొంగ కేసు, దొంగ ఆరోపణలు చేస్తూ దొంగ కేసులు పెడతాం, జైలుకి పంపిస్తాం, కరెక్ట్ కాదని పెద్ద ఎత్తున ప్రజలు కూడా బయటకు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. మీడియా మిత్రులు చెప్తున్నారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అంటే వెండెట్టా పాలిటిక్స్ ఏ స్థాయికి చేరిందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకే మమతా బెనర్జీ గారు మాట్లాడుతున్నారు. జోహో సిఇఓ శ్రీధర్ వెంబు గారు లాంటి వాళ్ళు అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు.
సార్, ప్రభుత్వాలు మారినప్పుడు ఒక ప్రభుత్వంలో స్కామ్ జరిగితే ఆ ప్రభుత్వం నెక్స్ట్ గత ప్రభుత్వానికి స్కామ్ ఒక సంవత్సరం లోపే దొరికింది. కానీ 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ స్కామ్ తీయడానికి పైన ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
దానికి ఆల్రెడీ నేను సమాధానం చెప్పాను కదన్నా. Fake case, fake allegation, fake case.
first time Telugu రాష్ట్రాలు
ఒక సైకో జగన్ అని పెట్టి మా నాయకుడిని జైలుకు పంపించాడు, అంతే.
సార్, బెయిల్ పొజిషన్ ఏంటి సార్? ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు బయటకు వస్తారని. ఏ పొజిషన్లో ఉంది, ఎలాంటి స్టేటస్ ఉంది సార్?
అంటే ఈరోజు మేము ఏసీబీ కోర్టులో పిటిషన్ మూవ్ చేసాం. నాకు లీగల్ పదాలు, నేను అంత ఎక్స్పర్ట్ కాదు, సో కొంచెం అటు ఇటు పలికినా నన్ను క్షమించాలి, ఎందుకంటే ఇది మొదటిసారి లీగల్గా ఇవన్నీ చూస్తున్నా నేను. పిటిషన్ ఫైల్ చేశాం. ఆ పిటిషన్లో చాలా స్పష్టంగా హౌస్ అరెస్ట్ ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారికి. కారణం ఏంటంటే మాజీ నక్సలైట్సు, గంజాయి స్మగ్లర్సు, ఎర్రచందనం స్మగ్లర్సు, ఫ్యాక్షనిస్టు అంటే ఎవరిపైన అయితే చంద్రబాబు నాయుడు గారు గత 40 సంవత్సరాలుగా రాష్ట్రం కోసం వాళ్ళపైన దాడి చేశారో, వాళ్ళని నియంత్రణ చేశారో వాళ్ళందరూ ఈరోజు ఈ జైల్లో ఉన్నారు. దానివల్ల చంద్రబాబు నాయుడు గారి ప్రాణానికే హాని ఉంది. ఈ హౌస్ అరెస్ట్ ఇవ్వాలనేది మేము కోరటం జరిగింది. దానిపైన ఇప్పటికీ వాదనలు జరుగుతున్నాయి, ఇంకా తీర్పు రావాల్సిన అవసరం ఉంది. అది వచ్చిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ మేము ప్రకటిస్తాం.